హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ స్టోరీ చివరి వరికి వినండి, చాలా బాగుంటుంది, అందరికి నచ్చే కథ. నా పేరు రాజు, వయసు ఇరవై ఆరు. మాది బాగా బలిసిన ఫ్యామిలీ. ఇది రెండు నెలల క్రింద జరిగిన సంఘటన. అర్జెంటుగా హైదరాబాద్ వెళ్లవలసి వచ్చింది. అర్జెంటు ప్రయాణం కాబట్టి ఫ్లైట్ టిక్కెట్ దొరకలేదు. దాంతో ట్రైన్లో వెళ్ళక తప్పలేదు. అది కూడా కన్ఫర్మ్ కాదు ఆరేసి. ఒక రాత్రి ప్రయాణం కాబట్టి పర్లేదు, అడ్జస్ట్ అవ్వవచ్చులే అని బయలుదేరాను. ట్రైన్ బయలుదేరటానికి ముందే ట్రైన్ ఎక్కి నా సీట్ వెతుక్కుని కూర్చున్నాను. ట్రైన్ స్టార్ట్ అవగానే డోర్ దగ్గరకు వెళ్లాను. డోర్ దగ్గర అందంగా ఉన్న ఒక ఆంటీ స్టార్ట్ అయిన ట్రైన్ ఎక్కడానికి ట్రై చేయడం కనిపించింది. నేను ఒక ప్రక్కగా నుంచున్నాను, తనకి ఎక్కడానికి అడ్డు లేకుండా. ఆంటీ బ్యాగ్ లోపలకు విసిరి ఒక్క జంప్లో ట్రైన్లోకి ఎక్కింది. అలా ఎక్కడంలో కొద్దిగా తూలి నా మీద పడింది. నేను కూడా తను క్రింద పడకుండా ఉండటానికి నా చేతులతో తన నడుము దగ్గర పట్టుకున్నాను. అలా దగ్గరగా ఉన్న ఆంటీని ఒకసారి చూశాను. వయసు సుమారు ముప్పై ఐదు ఉండొచ్చు. కలర్ వైట్, కొంచెం లావు, చీర కట్టుకుంది. చాలా అందంగా ఉంది. తన ఎత్తైన అందాలు తన ఎప్పుడెప్పుడు బయటపడదామా అని ఎదురుచూస్తున్నట్లు ఉన్నాయి. పరుగెత్తడం వల్ల వచ్చిన ఆయాసంతో అందాలు పైకి కిందకు ఊగుతున్నాయి. నా చేతులు పడిన నడుము నున్నగా రెండు ప్రక్కల మడతలు పడి ఉంది. క్రింద పడకుండా పట్టుకున్నందుకు thanks అని అంది ఆంటీ. ఏంటి ఆంటీ అలా కదులుతున్న ట్రైన్ ఎక్కేశారు? నేను పట్టుకోకుంటే క్రింద పడిపోయేవారే అని అన్నాను. అవును నిజమే, కాని నాకు ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయింది అని అంది. ఈ బ్యాగ్ నేను తెస్తానుగాని మీరు పదండి లోపలకు అని ఆంటీ బ్యాగ్ తీసుకుని ఆంటీ వెనకాల లోపలికి వచ్చాను. ఆంటీ సీటు కోసం వెతికి నా సీటు మీద కూర్చుంది. ఆంటీ, ఇది నా సీటు, మీరు కూడా ఆరేసినా అని అడిగాను. ఆంటీ అవును అంది. ఒక అందమైన ఆంటీతో ఒకే బెర్త్ షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఆంటీకి బెర్త్ దొరకకుండా ఉంటే బాగుండును అని అనుకున్నాను. ట్రైన్ చాలా రష్గా ఉండటంతో టీటీ కూడా సీట్స్ లేవు, అలా అడ్జస్ట్ కావలసిందే అని చెప్పడంతో మేము కబుర్లలోకి దిగాము. ఆంటీ, నా పేరు కమల్, ఫ్యామిలీ ఫంక్షన్ కోసం హైదరాబాద్ వెళుతున్నాను అని చెప్పాను నా గురించి. నా పేరు జలజ, మాది హైదరాబాద్, బంధువుల ఇంటికి వచ్చి తిరిగి హైదరాబాద్ వెళుతున్నాను అని చెప్పింది ఆంటీ. తన మాటల్ని బట్టి తన భర్త ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడని, వారికి ఒక కూతురు అని తెలిసింది. తను కట్టుకున్న చీర బట్టి మిడిల్ క్లాస్ అని అర్థమయ్యింది. కాసేపటికి మాటలు ఆగిపోయాయి. ఆంటీ కిటికీ నుండి బయటకు చూస్తుంది. ప్రక్కన నుంచి తన ఎడమ హృదయం కనిపిస్తుంది ఎత్తుగా.
నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆ తరువాత నేను నా బ్యాగ్లో నుండి ఐపాడ్ తీశాను. ఆంటీ అది చూసి, అది ఏమిటి అని అడిగింది. ఇది ఐపాడ్ ఆంటీ, పాటలు వినొచ్చు అని చెప్పాను. ఆంటీని ఎలా ముగ్గులో వేయాలి అని ఆలోచిస్తున్నాను. ఆంటీ మీరు ట్రై చేస్తారా అని అడిగాను. లేదులే, నువ్వు వింటున్నావుగా విను అని అంది. లేదు, ఇద్దరు వినొచ్చు అని నేను లేచి సీటు మడిచాను. ఇప్పుడు అది ఒక బెర్త్లా అయ్యింది. నేను ఆంటీకి దగ్గరగా కూర్చుని ఐపాడ్ ఆంటీ చేతిలో పెట్టాను. అలా పెట్టేటప్పుడు నా చెయ్యి తన ఎత్తైన హృదయంకి తగిలింది. కాని ఆంటీ పట్టించుకోలేదు. నాకు చాలా ఆనందం కలిగింది. తన చెవిలో ఒక ఇయర్ పీస్ పెట్టి ఇంకో ఇయర్ పీస్ నా చెవిలో పెట్టుకుని తనకు ఆనుకునేలా కూర్చుని పాటలు వింటున్నాము. ట్రైన్ కదలికల వల్ల నా చేతికి తన ఎత్తైన అందాలు మెల్లగా రాసుకుంటున్నాయి. దాంతో గురుడు మెల్లగా నిద్రలేస్తున్నాడు. కాని మేము కూర్చున్న చోట వెలుతురు తక్కువగా ఉండటం వల్ల తనకి కనిపించడం లేదు. రాత్రి కావటంతో ఒక్కొక్కరు లైట్ ఆఫ్ చేసి నిద్రలోకి జారుకుంటున్నారు. నేను, ఆంటీ మీరు పడుకోవాలనుకుంటే పడుకోండి, నేను కూర్చుంటాను అని అన్నాను. దానికి ఆంటీ, లేదు కమల్, నేను కూడా పడుకోను, కూర్చుంటాను అని అంది. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. నేను ప్రయాణాలు చేసేటప్పుడు నాతో నా పోర్టబుల్ డీవీడీ ప్లేయర్ కూడా తీసుకువెళతాను. నేను అది బయటకు తీసి ఆన్ చేశాను. వెంటనే ఆంటీ, ఇది ఏమిటి అని అడిగింది. ఇది డీవీడీ ప్లేయర్, సినిమాలు చూడొచ్చు దీంట్లో అని చెప్పి అది తనకు ఇచ్చాను. నాకు అలసటగా ఉంది, కొంచెం నడుము వాలుస్తాను, మీరు చూడండి అని దానిని ఎలా వాడాలో చెప్పి నా డీవీడీ కలెక్షన్ ఇచ్చాను. వాటిలో ఒకటి రెండు అలాంటి సినిమాలు ఉన్నాయి. తర్వాత నేను కాళ్లు జాపుకొని బెర్త్ మీద అలా నడుము వాల్చాను. ఆంటీ కూడా వెనుక ఉన్న గోడకు ఆనుకుని కాళ్లు బెర్త్ మీదకు లాక్కొని కూర్చుంది. నేను నా కళ్ల చివర నుంచి తనని గమనిస్తూనే ఉన్నాను. అలా రాత్రి ఒంటి గంట అయ్యింది. ఆంటీ కూడా ఒక సినిమా పూర్తి చేసింది. నేను పడుకున్న దగ్గర నుంచి అప్పటిదాకా మధ్య మధ్యలో నా కాళ్లు తన ఎత్తులకి తగులుతూ ఉన్నాయి. తన ఎత్తుల స్పర్శ మెత్తగా, హాయిగా బాగుంది. అప్పుడు ఆంటీ లేచి టాయిలెట్కి వెళ్ళింది. అలా గుండ్రటి పెద్ద పెద్దవి క్రిందకు పైకి కదలడం చూశాను. చీర రెండింటి మధ్య ఇరుక్కుపోవడం వల్ల రెండిటి ఆకారాలు క్లియర్గా తెలుస్తుంది. కాసేపటికి ఆంటీ తిరిగి వచ్చింది. డీవీడీ ప్లేయర్లో డీవీడీ మార్చడం తెలుస్తుంది. ప్లెయిన్ కవర్లో ఉన్న డీవీడీ పెడుతుంది. నాకు తెలుసు అది ఏంటి అని. కాని నేను పడుకున్నట్లు కామ్గా ఉండిపోయాను.
ఆంటీ డీవీడీ ప్లేయర్లో పెట్టి ప్లే చేసింది. కాసేపటికి సినిమా చూస్తున్న ఆంటీ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. ఫస్ట్ సీన్ మొదలైంది అని నాకు అర్థమయ్యింది. అప్పుడు ఆంటీ తనని ఎవరైనా గమనిస్తున్నారా అని చుట్టూ చూసింది. నన్ను కూడా చూసింది. కాని నేను కళ్ళు మూసుకుని నిద్రపోతున్నట్లు నటించాను. కాసేపు ఆగ మళ్లీ ఆంటీని చూశాను. ఆంటీ చాలా సీరియస్గా చూస్తుంది సినిమాని. సినిమాతో పాటు ఆంటీ శ్వాస కూడా గాఢంగా మారుతుంది. కాళ్ళు చాపుకుని మడమల దగ్గర మెలిక వేసుకుని తన కాళ్లు రుద్దుకుంటుంది. బాగా వేడెక్కింది. దాంతో పాటు చేసుకోవాలని ట్రై చేస్తుండటం నాకు అర్థమయ్యింది. నేను నా చేయి జరిపి తనని నిమిరాను. తను నా వంక చూసింది. నా కళ్ళు మూతబడి ఉండటంతో మళ్లీ సినిమా చూడసాగింది. తర్వాత నేను మళ్లీ నిమిరాను. ఈసారి తనకు అర్థమయ్యింది నేను మెలకువగానే ఉన్నాను అని. కాని తన కోరిక వల్ల మళ్లీ కాళ్లు కొంచెం ఎడం చేసింది. నా చేతిని కొంచెం కొంచెంగా పైకి జరిపి రెండు వేళ్లతో సుఖాన్ని అందించాను. ఆమె మూలిగింది. తన వళ్ళు వణకడం నాకు తెలుస్తుంది. ఇంకా ఏదో చేయాలి అని నాకు అనిపిస్తుంది. నేను లేచి బాత్రూం వైపు వెళ్ళాను. ఆంటీ నా వెనకాలే వచ్చింది. రెండు నిమిషాల తర్వాత ఆ కమల్ నాకు బాగా పిచ్చి ఎక్కించు అంటూ నన్ను గట్టిగా వాటేసుకుంది. డోర్ సహాయం తీసుకుని ఇద్దరం సంగీత కార్యక్రమంలో మునిగిపోయాము. కిటికీలోంచి వస్తున్న గాలివల్ల తన జుట్టు నా ముఖంపై మీద పడుతుంది. నాలుగు ఊపులు గట్టిగా అయ్యాయి. ఆంటీ నా వైపు తిరిగి గట్టిగా ముద్దు పెట్టింది. ఆ తర్వాత మా సీటు దగ్గరకు వచ్చాము. ఇంకో గంటలో హైదరాబాద్ వస్తోంది అనగా మళ్లీ బాత్రూంకి వెళ్ళాం. తర్వాత ఒకరి ఫోన్ నంబర్స్ ఇచ్చుకున్నాము. ఆ తర్వాత నేను ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా ఆంటీకి ఫోన్ చేసి హోటల్కి తీసుకువెళ్లి పోదుటి నుంచి సాయంత్రం దాకా బాగా కలిసి ఉంటాము. ఆంటీకి కూడా బాగా నచ్చింది.